Hi, this is Priya. Welcome to Siti News. ఆధ్యాత్మికత, ఐక్యతకు, స్నేహభావాలకు వనభోజన మహోత్సవాలు ప్రతీకలని భద్రాద్రి బాలోత్సవం కళాభారతి అధ్యక్షులు, సామాజిక చైతన్య స్ఫూర్తి ప్రదాత, చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తాళ్ళూరి పంచాక్షరయ్య అన్నారు. ఆదివారం మిల్లందు శివారు లలితాపురం శ్రీ వాహబ్ సాబ్ మామిడి తోటలో ఏర్పాటు చేసిన కమ్మ మహాజన సంఘం కార్తీక వనభోజన మహోత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వనభోజన మహోత్సవాల ద్వారా ఆధ్యాత్మిక భావాలు, సభ్యుల మధ్య సోదర భావాలు పెంపొందుతాయన్నారు. ఈ మహోత్సవానికి కమ్మ కుటుంబం సభ్యులు భారీగా తరలివచ్చారు. పూజా కార్యక్రమాలతో పాటు ఆటపాట కార్యక్రమాలతో, సాంస్కృతిక ప్రదర్శనలతో వనభోజన మహోత్సవం దిగ్విజయంగా కొనసాగింది. మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు, కమ్మ మహాజన సంఘం అధ్యక్షుడు ఉప్పుగండ్ల రవీంద్రనాథ్, ఉపాధ్యక్షుడు ఆళ్ల నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కొమ్మినేని రమేష్, ప్రచారం కార్యదర్శి దుద్దుకూరి సుమంత్, రాంబాబు, కమ్మ కులస్తులు పాల్గొన్నారు.
మన యొక్క తెలుగు వారందరి కోసం, మనలాంటి వాళ్ళందరికీ తమ యొక్క సహాయ సహకారాలను అందిస్తున్నటువంటి వాళ్లకు సంఘ నాయకులు పంచాక్షరయ్య గారిని శాలువాతో సన్మానిస్తున్నారు. అందరూ మీ మీ కరతాళ ధ్వనులతో వారికి సన్మానిస్తున్నారు. తర్వాత నాయకులు సన్మానిస్తున్నారు. మల్లికార్జున గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలి. తొలి కన్వీనర్, సంఘ పెద్ద, మనోళ్ళు ముద్దుగా కుల పెద్ద అని పిలుచుకునే కొండలరావు అన్న ఈరోజు మన కార్యక్రమానికి రావటం ఎంతో సంతోషకరం. మన సంఘ సభ్యులు
మనాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్చేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. శ్రీ భగవానువాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం.
ఎయిట్ ఎనిమిది. ఎనభై మూడు ఎయిటీ త్రీ. నెంబర్ టూ రెండు.
అయిపోయినా మూడు నాలుగు పేపర్లు అయిపోయినాయి. మూడు నాలుగు పేపర్లు అయిపోయినాయి.
ఎయిటీ సెవెన్ ఎనభై ఏడు. ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు. ఫార్టీ ఎయిట్ నలభై ఎనిమిది.
ఓకే మేడం, ప్రైజ్ మందే. ఉమ్, తమ్ముడిది.
థర్డ్ రో ఫుల్ హౌస్ మాత్రం. ఇప్పుడు కాసేపు విరామం.
గేమ్స్ నిర్వాహకులు పిల్లల ఒత్తిడిని తట్టుకోలేకపోతున్నారు. మా ప్రైజులు ఎప్పుడు ఇస్తారు, మా ప్రైజులు ఎప్పుడు ఇస్తారని ఒక్క ఐదు నిమిషాలు బ్రేక్ ఇచ్చి second prize Hasini, second prize second prize Suresh Krishna, boys seniors.
మన కులంలో మన సామాజిక వర్గంలో జన్మించినటువంటి మహనీయుడు ఈయన నందమూరి తారక రామారావు గారు సినీ లోకంలో నట సామ్రాటుగా మొత్తం యావత్ ప్రపంచాన్ని తెలుగు జాతికే వంది తెచ్చే విధంగా నడిపించినటువంటి ఘనుడు అనేది నిర్వివాదాంశం. ఎవరు అది కాదంటానికి అవునంటానికి వీల్లేదు. అది యథార్థం అక్షరాల. ఆయన వచ్చినాక రెండు మూడే విషయాలు చెప్పిండు, కూడు గుడ్డ నీడ, ఈ మూడు కూడా కల్పించాలి. అందుకని రెండు రూపాయల బియ్యం, రూపాయి గజం బట్టలు, ఇల్లు, దానికి పక్కా ఇల్లు కట్టించుకోవటానికి కావాల్సిన ప్రభుత్వ సహకారం ఇవన్నిచ్చి కల్పించినటువంటి ఘనుడు రామారావు గారు. ఆయన ఇవాళ మనం ఒక్కడమే కాదు, ఎంతమంది చెప్తున్నారు, ఎవరు ఎంతమంది చెప్పినా అన్ని మొత్తం ప్రపంచంలో ఉన్న తెలుగు జాతి అంతటికి కూడా తెలుగు జాతికే గుర్తింపు చేసుకొచ్చి ఘనమైన తెలుగు వాళ్ళంటే మామూలు కాదు, మద్రాసీలు చెప్పుకునేటువంటి స్థితిని పోగొట్టు తెలుగు జాతికి గౌరవం తెచ్చినటువంటి మహనీయుడు. అందుకనే ఇవాళ ప్రతి చోట ఆయన బొమ్మ, ఆయన మాట, ఆయన బాట మరిస్తే మాకెక్కడ వీలు లేదు. కాబట్టి అలాంటి ఉంది. అయితే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మన ఘనత కమ్మూరి ఘనత కోసం కాదు. ప్రతి మనుషులకు కూడా వృత్తి ప్రవృత్తి రెండు ఉంటాయి. వృత్తి మాది వ్యవసాయమైనా ప్రవృత్తి ఇతరులు కూడా సహకరించి ఇతరులతో కలిసి నడిచేటువంటి ప్రవృత్తి కలిగినటువంటి జీన్స్ ఉన్నటువంటి సామాజిక వర్గం ఇది. అందుకని అన్ని తెలుగు జాతి ఎక్కడ ప్రపంచంలో ఉన్నా అన్ని తెలుగు జాతికి అందరికీ ఆయన తెచ్చిన గౌరవం తెలుగు జాతికే గౌరవం వచ్చింది. కాబట్టి అది ఈ సామాజిక వర్గంలో ఉన్న ప్రత్యేకత. అడు నెల పురుషార్థపరుడు కావాలి అంటే అదిగో ఆయన యా కృష్ణమూర్తి గారు చూసిన వా ఎంత గొప్పోడు, వెంకటేశ్వరరావు గారు చూసిన వా ఎంత గొప్పోడు అనిపించుకునే స్థితి ఉండాలి తప్ప ఏదో వాళ్ళు మేము మరి కాకి కొంగ నూడులాగా ఏదో పుట్టలోన చెదలు పుట్టాన్ని మనం చేస్తూ మనోళ్ళను కూడా సంస్కరిస్తూ మన ముందుకు తీసుకొచ్చేటువంటి స్వభావం కలిగినటువంటి ప్రవృత్తి కలిగిన సమాజం కాబట్టి తప్పనిసరిగా అందరం ఆ విషయాలు గుర్తుంచుకొని ఎవరిని కూడా మీరు మేమనేది లేదు, మనమనే భావంతో ఉండాలి. అయితే మన మనకి.
తీయండి తీయండి, గ్రూప్లో పెట్టాలి.
కమ్మ మహాజన సంఘ సభ్యులందరికీ ఈరోజు వన మహోత్సవ శుభాకాంక్షలు. వచ్చినందుకు గత ముప్పై సంవత్సరాల నుంచి మన వనభోజ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ వస్తున్నాము. అలాగనే ఈ ఇన్ని ముప్పై సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా మనకి ఒక కమిటీ అంటూ లేదు. అలాగనే ఒక కమిటీ ఏర్పడాలి, మన సంఘాన్ని అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఒక కమిటీ వేసుకోవడం జరిగినది.
First number forty nine four nine నలభై తొమ్మిది నలభై తొమ్మిది
ఆ కమిటీకి అధ్యక్షుడిగా నేను, ఇలాగనే సభ్యులు అందరూ కూడా ఎన్నుకోవడం జరిగినది. దీన్ని ముందు ముందు కూడా ఇలాగనే నిర్వర్తించి మమ్మల్ని ఇంత దిగ్విజయం చేసిన కమ్మ మహాజన సంఘ సభ్యులకి మరియు పాత్రికేయ మిత్రులకి అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
భోజనాలకు వచ్చిన వాళ్ళందరికీ, కమ్మ సంఘ మహాజనులందరికీ, వచ్చి విజయవంతం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఎయిటీ ఫైవ్ కాదు, ఎయిటీ ఫోర్ ఎనిమిది నాలుగు.
ధనుర్మాస వనభోజన కార్యక్రమాలను ఇల్లందు కమ్మ మహాజన సంఘం తరఫున అబ్దుల్ వహాబ్ గారి మామిడి తోటలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు కార్యక్రమానికి మా కమ్మ మహాజన సంఘం యొక్క ఆద్యులు మరియు సామాజికవేత్త పంచాక్షరయ్య గారు ముఖ్య అతిథిగా అటెండ్ అవ్వడం జరిగింది. మా సంఘం యొక్క పితామహులు మరియు ఫౌండర్ చాగంటి కృష్ణమూర్తి గారు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేశారు. మేము ఇటీవలనే సంఘానికి నూతన కమిటీని ఏర్కోవడం ఎదురు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క సభ్యులు ఈసారి అత్యంత ఉత్సాహంతో పాల్గొని ఈ సమావేశాన్ని విజయవంతం చేశారు.
సెవెన్ జీరో సెవెంటీ డెబ్బై.
ఈసారి కేవలం ఇల్లందు పట్టణానికి మరియు పరిసర గ్రామాలకే కాకుండా Yellandu నియోజకవర్గంలోని దాదాపు అన్ని గ్రామాలకి సమాచారాన్ని చేరవేసి మా సంఘ సభ్యుల్ని ఈ రోజు కార్యక్రమంలో పాల్గొనేటట్లుగా చేయడం జరిగింది.
జల్దీ ఫైవ్ అయిపోయింది. ఇప్పుడు మిగిలినవి first row, second row, third row full house. ఇరవై రెండు ట్వంటీ టూ ఇరవై రెండు ట్వంటీ టూ
అదేవిధంగా మా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలోని సత్తుపల్లి మరియు మణుగూరు, భద్రాచలం, పాల్వంచ సంఘాల యొక్క నాయకులు కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు.
యాభై రెండు ఫిఫ్టీ టూ ఇరవై ఎనిమిది ట్వంటీ ఎయిట్
మా సంఘ సభ్యులు అత్యుత్సాహంగా ఈరోజు కార్యక్రమంలో పాల్గొని పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది.
ఎనభై ఎనిమిది ఎయిటీ ఎయిట్ నలభై నాలుగు ఫార్టీ ఫోర్
మేము గత పదహారు సంవత్సరాలుగా ఈ ఈ వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము.
సెవెంటీ సెవెన్ డెబ్బై ఏడు.
భవిష్యత్తులో కూడా మా సంఘ యువ సారథులు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతారని, అదేవిధంగా ఈ కార్యక్రమంతో పాటుగా మా సంఘంలోని నిరుపేదలకు సహాయ సహకారాలు అందించే కార్యక్రమాలను కూడా చేపడతారని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం.
ఫైవ్ జీరో ఫిఫ్టీ యాభై.
ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి మా సంఘ సభ్యులతో పాటు విచ్చేసినటువంటి మా శ్రేయోభిలాషులు మరియు ప్రముఖ నాయకులు మరియు సంఘంలో ఉన్నటువంటి సామాజికవేత్తలు, ఈ ఇల్లందులోని విలేకరులు, print electronic media యొక్క ప్రతినిధులు అందరూ కూడా మా కార్యక్రమానికి వచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించారు.
ఎయిట్ జీరో ఎనభై eighty. Three four thirty four ముప్పై నాలుగు. సెవెన్ వన్ సెవెంటీ వన్ డెబ్బై ఒకటి. four five forty five నలభై ఐదు. సిక్స్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు.
వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
త్రీ నైన్ థర్టీ నైన్ ముప్పై తొమ్మిది.
ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులందరికీ కూడా మా ఇల్లందు కమ్మ మహాజన సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
చెప్పిన.